పరిశుద్ధమైన నామములో మీ అందరికీ షలోం. ఈరోజు నీవు ఎక్కడ ఉన్నావు అంశం మీద మనం మాట్లాడుకుందాం. ఆ తండ్రి తన కుమారుని ఎంతగానో ప్రేమించాడు. తన కుమారుడు ఏ లోటు లేకుండా సంతోషంగా జీవించాలని సమస్తము సమకూర్చాడు. కానీ ఆ కుమారుడు, నేను నా తండ్రితో ఉన్నంతకాలం నాకు స్వేచ్ఛ ఉండదు, నా తండ్రిని విడిచి దూరంగా వెళ్తే నా ఇష్టానుసారంగా జీవించవచ్చును అని తలంచి ఒకరోజు ఆ కుర్రవాడు ఇంట్లో ఉన్న డబ్బు నగదు తీసుకొని తన తండ్రిని విడిచి దూరంగా వెళ్ళిపోయాడు. అది తెలిసిన ఆ తండ్రి ఎంతో కన్నీరు మున్నీరు అన్ని చోట్ల వెతకడం ప్రారంభించాడు. ఆ కుమారుడు స్నేహితుతో కలిసి జలసాగా తిరుగుతూ తన ఇష్టానుసారంగా జీవించడం ప్రారంభించాడు. అలా కొన్ని రోజులకు తన చేతిలో ఉన్న డబ్బులు పూర్తిగా అయిపోయాయి. ఎప్పుడైతే తన దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయాయో తన స్నేహితులు కూడా తన నుంచి దూరం అయ్యారు. ఇప్పుడు తన తినడానికి తిండి లేని పరిస్థితిలో ఉన్నాడు. అల్లారు ముద్దుగా పెరిగాడు. కావున కష్టపడటం చేత కాదు. కానీ కష్టపడి పనిచేద్దామన్నా ఎవరు ఏ పని ఇవ్వట్లేదు. చివరకు దిక్కుమాలిన స్థితిలోకి చేరి అక్కడే ఉన్న రైల్వే స్టేషన్ దగ్గర అడుక్కోవడం ప్రారంభించాడు. ఆ విధంగా అడుక్కుంటుండగా ఓ పెద్ద ఆయన ఆ రైల్వే స్టేషన్ దగ్గరికి విచారించగా కూర్చొని ఉంటే అతని దగ్గరికి వెళ్ళి, అయ్యా, భోజనం చేసి చాలా రోజులైంది, ఆకలి మంటలతో అల్లాడిపోతున్నాను, దానం చేస్తారా అని ఆ పెద్ద ఆయనను అడిగారు. ఈ స్వరం విన్నటువంటి ఆ పెద్ద ఆయన ఒక్కసారి కళ్ళు తెరిచి చూస్తే కళ్ళ ముందు భిక్షగాడు. అయ్యా, అలా చూస్తున్నారేమిటి? ఒకప్పుడు నేను బాగానే బతికాను, కానీ నేను నా తండ్రిని కాదని ఇంటికి విడిచిపెట్టి స్వేచ్ఛను కోరుకుని ఆఖరికి ఈ దిక్కుమాల స్థితికి చేరాను. కొంచెం దానం చేస్తే కడుపు నిండా భోజనం చేస్తాను అని అడిగాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన తేరి చూసి ఆ భిక్షగాడు తన కుమారుడిని గుర్తిస్తూ ఏడుస్తూ, అయ్యా నా కుమారుడా, ఇప్పటి వరకు ఎక్కడున్నావు, ఏమైపోయావు? మన ఇంట్లో నీకోసం సకల ఆశీర్వాదాలు ఉన్నాయి. నేను నీకోసం సంపాదించినదంతా కూడా మిగిలిపోయి ఉంది. నీకేమిటి ఈ కర్మ పట్టింది? ఈ విధంగా అడుక్కోవడం తినడానికి అని చెప్పిన కుమారుని ఇంటికి తీసుకెళ్లారు. గమనించండి, దారి తప్పిన తన కుమారుడి కోసం ఆ తండ్రి వెతుకుతూ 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 తిరుగుతున్నాడు. అదేవిధంగా పరలోకమందున్న తండ్రి దారి తప్పిన నిన్ను పట్టుకోవాలని, దర్శించాలని వెతుకుతూ వెతుకుతూ తిరుగుతున్నాడు. ఆ పరమ తండ్రి ఐశ్వర్యవంతుడు, సకల ఆశీర్వాదాలు కారణభూతుడు. అటువంటి గొప్ప దేవుడు నిన్ను విడిచిపెట్టి ఎందుకు దిక్కుమాలిన వానిగా జీవిస్తున్నావు? దేహి అని అనేక మందిని అడుక్కునే స్థితికి ఎందుకు వచ్చావు? ఈరోజు దేవుడు నిన్ను సూటిగా అడుగుతున్నాడు, నా కుమారుడా, నీవు నీ కష్టాన్ని కోరుకున్న మాట కాదని, నన్ను కాదని ఎంతకాలం అనాథగా తిరుగుతావు? నీకోసం సకల దీవెనలు ఎదురు చూస్తున్నాయి. నీ పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి నా దగ్గర తిరిగి రా. నేను నిన్ను క్షమించి నా ఇంట్లోకి చేర్చుకుంటాను. ఒకప్పుడు ఎంతో ఆత్మీయతంగా జీవించి, దేవునికి దగ్గరగా జీవించి, నీ సొంత నిర్ణయాల వల్ల, నీ సొంత తొందరపాటుల వల్ల, నీ కోపతాపాల వల్ల, లేదా అవినీతి అక్రమం వల్ల దేవుని సన్నిధికి, సహవాసానికి దూరమైపోయావా? అశాంతికి, అసమాధానానికి, అసంతృప్తికి చేరువై నిరాశ నిస్పృహలో జీవిస్తున్నావా? అయితే దేవుడు ప్రేమతో నీ కొరకును ఎదురు చూస్తున్నాడు. నిన్ను క్షమించి, అంగీకరించి, తాను నీ కోసం దాచిన ప్రతి ఆశీర్వాదాన్ని నీతో పంచుకోవాలని ఎదురు చూస్తూ నిన్ను వెతుకుతున్నాడు. ఉన్న పలానా నీవు దేవుణ్ణి సమర్పించుకుని దీనహీన స్థితి నుండి బయటపడి ధన్యునిగా ఎందుకు జీవించకూడదు? ఆలోచించు, ప్రార్థించు.